Hi friends, welcome to Suryakiran Real Estate. Friends, ఈరోజు మనం చూస్తున్నాము మంచి ప్రైమ్ లొకాలిటీలో మెట్రో స్టేషన్ అండ్ బస్ స్టాప్కి చాలా దగ్గరలో మనకి 3 BHK flat అనేది అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇది ఎక్కడ ఏంటి అనేది మీకు చెప్తాను ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ టైం మా ఛానల్ని చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే please like, share and subscribe చేసుకోండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా డీటెయిల్ చూడండి ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్, ఇది 3 BHK 1400 SFT గల ఈస్ట్ ఫేస్ ఫ్లాట్ అనేది అమ్మకానికి లేదు. ఇది ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంది ఫ్రెండ్స్. ఇది కార్ పార్కింగ్, లిఫ్ట్, జనరేటర్ అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంటుంది. మెయిన్ రోడ్కి అయితే చాలా దగ్గరలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇదే ఫ్లాట్. ఇది వచ్చేసి మనకి 18 ఇయర్స్ ఓల్డ్ గల 3 BHK flat అనేది అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇది మెయిన్ రోడ్కి చాలా దగ్గరలో ఉంటుంది. అతి తక్కువ ప్రైస్కి అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇది అటాచ్డ్ వాష్రూమ్ ఉంది చూడండి. 1400 SFT గల 3 BHK flat అమ్మకానికి లేదు. యూడిఎస్ వచ్చేసి మనకి 47 స్క్వేర్ యార్డ్స్ యూడిఎస్ వస్తుంది. అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది దీని ప్రైస్ కూడా చాలా తక్కువగా ఉంది ఫ్రెండ్స్. ఇది బాల్కనీ చూడండి. బాల్కనీ చుట్టుపక్కల లొకేషన్ కూడా వెరీ డెవలప్డ్, స్కూల్స్, కాలేజెస్ అన్నీ ఉన్నాయి. మెయిన్ రోడ్కి చాలా దగ్గరలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది దీని ప్రైస్ వచ్చి 60 ల్యాక్స్ చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్. అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి friends. Thank you, thank you so much, my dear friends.